ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వ్యక్తితో తస్మాత్ జాగ్రత్త. ఈ వ్యక్తి ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేసినా గురి చేయకపోయినా ఈరోజు వారి దృష్టి మీ పైన ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ రోజున ఇలా జరగడానికి కారణం గ్రహ కూటములు. ఎటువంటి వార్తలను మీరు వినబోతున్నారు? ఎటువంటి మార్పులు మీరు జీవితంలో చూడబోతున్నారు? ముఖ్యంగా ఈ ఎం అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీరు ఎటువంటి మార్పులను ఊహించని వార్తలను వినబోతున్నారు? అసలు ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతున్నాడు అనేటువంటి ప్రధాన అంశాల గురించి మనం వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడే కొత్తగా ఈ రాశి వారు మా ఛానల్ని చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీరు చేసుకోవాల్సిన చిన్నపాటి పరిహారాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే వీడియో చూసి ముందు తప్పకుండా మీరైతే మీ మనసులో ఇష్టదైవాన్ని ఒక్కసారిగా గుర్తు చేసుకోండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి వలన మరికొంతమందికి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీడియోను ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నించి సపోర్ట్ అయితే అందివ్వండి. మీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా కాసేపు ఒక 10 నిమిషాలు ఉంచుకొని ఒంటరిగా ఈ వీడియో చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీ జీవితంలో ఈ రోజున ఏం జరగబోతుంది అనేటువంటి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఈ రాశి వారు తెలుసుకోబోతున్నారు. చివరి వరకు చూస్తే ఏమిటంటే మీకు అంతా కూడా అసలు విషయం అనేది అర్థమవుతుంది. ఇది ఒక హెచ్చరికగా కూడా భావించండి. కాబట్టి మేము చెప్పిన విషయం పైన ఆలోచన కూడా చేయండి. విషయంలోకి వస్తే గనక ఈ రోజున మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే ప్రధాన అంశాలు కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి వస్తేనండి, మొదటి నుంచి కూడా చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను ఇప్పటికీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా ఈ రాశి వారి మీద పడుతూ ఉండడం, కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా అంటే వీరు చిన్న వయసు నుంచే ఎక్కువగా మోయాల్సి రావడం, వీటి వల్ల ఏమిటి అంటే వీరికి తెలియని ఒక ద్వాద, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు. అయితే ఇవన్నీ కూడా వారి పరిస్థితి ఎక్కడ కూడా వీరి బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడ కూడా పక్కన పెట్టకుండా కష్టాలను వీరే స్వయంగా అనుభవిస్తూ ఉండడం చాలా అంటే చాలా ఆశ్చర్యదాయకంగా వీరి గురించి మనం చెప్పుకోవచ్చు. అయితే ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా ప్రేమను పంచుతూ ఉంటారు, నవ్వుతూనే ఉంటారు, కష్టాన్ని మదిలోనే మోస్తూనే ఉంటారు, పైకి చిరునవ్వులు చిందిస్తూనే ఉంటారు. వీరి ప్రేమ అజరామరణం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరి కష్టాలు అన్నీ కూడా గుణపాఠాలుగా మార్చుకొని రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం వీరికి పరిపాటి. అయితే వ్యక్తిగతంగా చాలా మంచివారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి అందరిలాగా కూడా అనుకునే సాధారణమైన వ్యక్తులు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఆపద వస్తే ఆ కష్టం మీదనే చెప్పని అనుకుంటారు. అలాగే ఆ కష్టాన్ని ఎలా దూరం చేయాలంటూ ఆలోచిస్తుంటారు. అయ్యో పాపం వీరికే ఇన్ని కష్టాలు రావాలా అని చెప్పి మీ వంతుగా అంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తూ ఉంటారు. ఇక మీరు చాలా జాలి గుణం కూడా ఎక్కువగా కలవారు. కాబట్టి ఎటువంటి సలహాలనైనా కానీ మొదట స్థానంలోనే, అంటే మీరు ఇవ్వడంలో మొదటి స్థానంలో ఉంటారు. కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఏమిటి అంటే ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే బద్ధ శత్రువులు. వారు మీ చుట్టూ చేరి మిమ్మల్ని అవసరాలకు బాగా వాడుకొని అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత మీవన్నీ దూరం పెట్టేయడం, మరల ఏమిటి అంటే వారికి ఏదైనా అవసరం వస్తే మీ దగ్గరికి రావడం, మరల వారి అవసరాలు తీర్చుకొని మరల మిమ్మల్ని దూరంగా నెట్టేయడం, ఇటువంటివన్నీ కూడా మీ జీవితంలోనే జరుగుతూ వస్తూ ఉన్నాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలను, నష్టాలను మీరు చూస్తూ వచ్చారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైన జీవిత పాఠాలను నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే ఈరోజు చిన్నప్పటి నుంచి కూడా ఏమిటి అంటే అండి, మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలకు మనల్ని వాడుకుంటున్నాడు, అలాగే ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మనల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా మీరు చూసి చూసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా విసుగు అనేది ఏర్పడింది. వీటన్నిటిని కూడా ఏమిటి అంటే అనుభవాలుగా తీసుకొని తర్వాత మీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే వారితో మనకు తెలియనటువంటి ఏదైనా ఒక హెల్ప్ అనేది, సహాయం అనేది కావాలనుకుంటే ఇప్పుడు బయట వారిని కూడా అడిగితే చేస్తారో లేదో కదా, మరలా వారి దగ్గరికి వెళ్ళేసి మాకు పలానా సమస్య ఉందని చెప్పేస్తే కొంత మొహమాట పడుతూ వాళ్ళని ఏమిటి అంటే దూరం చేసుకోలేకపోతున్నారు. ఆ మోసం చేసినటువంటి వ్యక్తులను కూడా తిరిగి మీ జీవితంలోకి ఏది కూడా తేల్చుకోలేక వారిని ఉపయోగించుకుంటున్నారు.
మన అనుకునే వాళ్ళే కదా, పోనీలే చావు దెబ్బలు కొడుతున్నారని చెప్పి అయినా సరే వాళ్ళే తెలుసుకొని వాళ్ళ తప్పును తెలుసుకుంటారులే అని చెప్పి మనసుతో మీరు ఆలోచిస్తున్నారు. కొన్నిసార్లు ఏమిటి అంటే తెలివి తక్కువగా ఉండడం వలన మిమ్మల్ని ఎక్కువగా కొంతమంది మోసగిస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు ఇప్పటి వరకు ఎన్నో విషయాలు నేర్చుకున్నారు అండి. మునుపటి కంటే కూడా ఇప్పుడు చాలా బెటర్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అలానే చెప్పి మేము మీరేమీ తెలివి తక్కువ వారు అని చెప్పటం లేదు. అలా అంటే అది నిజంగా పిచ్చితనం అవుతుంది. ఎందుకంటే మీరు చాలా అంటే చాలా మేధావులు, మంచి తెలివైన వారు. కాకపోతే ఏమిటి అంటే మీరు నమ్మిన వారి కోసం మీరు ప్రాణం ఇస్తారు. బంధాల మీద మమకారం, బంధుత్వాల మీద అధికమైన ఆప్యాయత, ప్రేమ చూపిస్తారు. ముఖ్యంగా నా అనుకుని చెప్పి ఎవరినైతే అనుకుంటారో వాళ్ళ కోసం అయితే ఎంత దూరమైనా సరే వెళ్తారు, వారి కోసం ఏదైనా చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పామే అనుకోండి, ఆ పనిని కూడా విసుగు విరామం లేకుండా పూర్తి చేసే వరకు అహర్నిశలు కష్టపడుతూనే పనిచేస్తూ మనసత్వం వీరి రూపంలోని అందంలో కూడా ఉంటుంది. మీకు మీరే పరిపాటి. ఇక ఒక రకంగా చెప్పాలి అంటే ఏదైనా కానీ మీకు ఒక పని చెప్తే ఆ పని చాలా సక్సెస్ఫుల్గా నీట్గా ఫుల్ఫిల్ చేసేంత వరకు కూడా నిద్రపోకుండా 100% సక్సెస్ఫుల్గా మీరైతే ఆ పనిలోనే మీ వంతుగా మరిన్ని ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటారు. అంతేకాకుండా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొన్నారు. శని బాధలను ఎదుర్కొంటున్నారు. శని భగవానుడిని మీరు చాలా రకాలుగా ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదంటే మీరు చేసిన కొన్ని తప్పుల వల్ల కావచ్చు, ఇప్పటి వరకు కూడా మీకు కాలం అనేది భగవంతుడు అనేక రకాలుగా అనేక విధాలుగా సమస్యలను అలాగే చాలా రకాల కష్టాలను కూడా మిగిల్చాడని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో సంతోషం కంటే ఎక్కువగా భారీ నష్టాలు, భారీ ప్రమాదాలు, అలాగే భారీ ఎత్తున బాధలే మిగిలాయి. అది మీరు కూడా అనుకుంటూ ఉంటారు. ఎన్నో రోజులుగా మేము ఇంత అహర్నిశలు కష్టపడుతున్నాము, చాలా వరకు మా అనుకున్న వాళ్ళందరికీ కూడా సహాయం చేశాము, అయ్యో పాపం అని చెప్పి చాలా వరకు కూడా జాలి చూపించాము. ఇటువంటి సమాజం మీద నేను ఇంత జాలి చూపిస్తున్నాను, మరి నా అనుకున్న వాళ్ళు కూడా నాకు కష్టం వచ్చినప్పుడు ఎటు పోతున్నారు, అసలు ఏమైపోతారు, కనుమరుగైపోయారే అని చెప్పి పదే పదే ఆలోచిస్తూ తల్లడిల్లిపోతున్నారు. కానీ ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మామే అనుకోండి, వారికి అన్ని విషయాలు చెప్పుకొని వారితో అన్ని బాధలు పంచుకొని అలాగే వారిని మన జీవితంలోకి ఆహ్వానిద్దాంలే అని చెప్పి అన్ని రకాలుగా రెడీ అయినప్పుడేమో ఆ అసలు వ్యక్తి కన్య యొక్క నిజస్వరూపం అనేది తెలుసుకోలేక తెలిసి కూడా నివ్వరపోతున్నారు. ఇక జీవితంలోనే ఎవరిని కూడా నమ్మకపోవడమే మంచిదేమో అన్నట్టుగా వీరు చాలా వరకు కూడా విసిగిపోయారు. అటు మనుషులతోని విసిగిపోయారు, ఇటు భగవంతుడు పెట్టే పరీక్షలతో విసిగిపోయారు. పూర్తిగా చెప్పాలి అంటే కనుక మీ జీవితం మీద చాలా వరకు కూడా మీరు విసుగు అనేది అంటే నిరాశ నిస్పృహలకు ఎక్కువగా ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్య అయితే బాధపడాల్సిన అవసరం లేదండి, అలాగే భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషికి కూడా అంటే మీకే కాదండి, ఏ రాశి వారికైనా కానీ ఏమిటి అంటే కష్టాలు, సమస్యలు, నష్టాలు ఇవన్నీ కూడా అన్నీ శాశ్వతంగా ఉండిపోవు. కాకపోతే ఉన్నటువంటి 12 రాశుల కంటే కూడా ఈ రాశివారు ఎక్కువ శాతం కష్టాలను అనుభవించారని కూడా చెప్పుకోవాలి. చాలా రకాలుగా కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూనే కుటుంబ బాధ్యతలను కూడా మోస్తుంది. అన్ని రకాల అంటే అందరు వ్యక్తులతోటే మాట్లాడుతూనే మీ జీవితంలోనే ఎవరిని నమ్మారు, ఎవరిని నమ్మకూడదు అనే, అలాగే ఏ వస్తువుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అసలు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది తెలుసుకోలేక నిద్ర లేచింది మొదలు తలకిందులు అయిపోతున్నారు. ఆలోచనలతో ఎక్కువగా బంద్ అయిపోతున్నారు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకని చెప్తున్నాము అంటే మీ జీవితంలో కూడా వెలుగు రాబోతుంది. అది కూడా ఎన్నో రోజులు కాదు, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్యకు కూడా తప్పకుండా ఈరోజు సమాధానం అయితే దొరకబోతుంది. మన కష్టాలు నష్టాలు ఎవరితోనైనా కానీ పాలు పంచుకుంటే తీరేవి కావు. మనకు మనమే వాటిని ఎదుర్కొని చాలా సక్సెస్ఫుల్గా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలని వ్యక్తులు మీరు. అలాగే మీకు భగవంతుడు మార్గం చూపించబోతున్నాడు. ఏ దైవము కాదండి, మీరు నమ్ముకున్న ఇష్ట దైవాన్ని చెప్పుకోవాలి. అలాగే మీ మనసులో మీరు ప్రతినిత్యం కూడా ఉదయం నిద్ర లేచింది మొదలు పనికి వెళ్ళి మరల తిరిగి ఇంటికి వచ్చేది వరకు కూడా మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఈ రోజే కాదు, రోజు ఇలా చేయండి. మామూలుగా చెప్పాలి అంటే మీకు దైవానుగ్రహం అలాగే దైవ పూజలు ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. భగవంతుడు కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తున్నాడని తెలుసుకోండి. మీకు అండదండగా ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఆయన మీ చుట్టూనే ఉంటున్నాడు. కాబట్టి మీరు ఇన్ని సమస్యల నుండి కోరుకుంటూ వచ్చారు. అలాగే మీ సంతానం, మీ బిడ్డలకు కూడా ఎక్కువగా మీరు ఈరోజు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు మీ యొక్క వృత్తి పరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, చిన్న బిజినెస్ చేసే వాళ్ళకైనా కానీ, ఆఖరికి టీ కొట్టు లేదా చిల్లర కొట్టు వాళ్ళకైనా కానీ చాలా చక్కగా వృత్తిపరంగా అంటే అద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పాలి. అద్భుతంగా అంటే ఒకేసారి కోట్లకు కోట్లు వచ్చి పడతాయని కాదు, మునుపెన్నడూ కూడా చూడని విధానంగా అయితే మీరైతే లాభాల్లో చూస్తారు. అందులో ఒక వంతు అయినా సరే, పావు వంతైనా మీరు లాభాన్ని కనిపిస్తే మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇప్పటి వరకు కూడా లేని లాభం అనేది ఒక్కసారిగా మీ కళ్ళకు కనిపించినప్పుడు ఎవరికైనా సరే ఏమనిపిస్తుంది, పోనీలే మన జీవితంలో కొంతైనా కానీ ఇప్పటి వరకు లేనటువంటి ఊరట ఈరోజు కలిగిందిలే అని చెప్పి మన మనసు కూడా హాయిగా అనిపిస్తుంది కదా. అలా జరుగుతుందన్నమాట. అంతేగాని అఖండమైన అదృష్టం అలాగే కోట్లకు కోట్లు వస్తున్నాయని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకూడదు, ఆశపడకూడదు. ఎందుకంటే మన పని మనకు ఎంతవరకు లాభాన్ని ఇస్తుందనేది చూసుకోవాలి. ఎవరో చెప్పిన మాటలని ఎప్పుడు కూడా వినకూడదు. మనకు ఏ విధంగా అదృష్టం వస్తుంది, మనం చేసిన కష్టానికి దానికి తోడై ఒక 10వ వంతు అంటే లేదంటే 100% మనకి ఏదైనా ఒక అదృష్ట రూపంలో కలిసి రావడం అంటారనమాట. అలా మొదలైన దాన్ని మనం నిలుపుకోవాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి. అలాగే ఎవరైనా కానీ పెట్టుబడి పెట్టడే కనుక వారికి ఈ రోజున చక్కగా మంచి వచ్చే అవకాశాలు, లాభాలు కనిపిస్తున్నాయండి. సానుకూలమైన పరిస్థితులు, అనుకూలమైన వాతావరణం అనేది ఈ రోజున మీరు చూడబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా మీరు డబ్బును సంపాదించుకోవాలని చెప్పి ఒక మంచి సమయం రాలేదని చెప్పి కూడా ఎదురు చూస్తుంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. కష్టే ఫలి అని చెప్పి పెద్దలు అంటారు కదా. మీరు ఎంత కష్టపడ్డారో అంత కష్టానికి తగిన ప్రతిఫలితం ఖచ్చితంగా చూస్తారు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి భార్యాభర్తల మధ్య ఏర్పడిన చిన్న చిన్న సమస్యలన్నీ దూరమై అనుకూలంగా ఉంటారు. బిడ్డల పరంగా, తల్లిదండ్రుల పరంగా కూడా మీకు అంత మంచి అనుకూలత అయితే ఏర్పడుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏమన్నా మిమ్మల్ని బాధ పెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా అవి కూడా పూర్తిగా తొలగి ఇద్దరు కూడా అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు ఈ రాశి వారికి బాగా కలుసుబాటుతనంగా కనిపిస్తుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే కనుక ప్రేమికుల పరంగా గతంలో ఏదైనా సరే కొన్ని రకాల ఇబ్బందులు, చికాకులు మీ మధ్య ఏర్పడి ఉండొచ్చు. ఎడబాటుతనం అయితే ఒకరినొకరు ఏదో అనుకొని దూరంగా ఉండి ఉండొచ్చు. అటువంటి వారికి కూడా కొంచెం ఈ మధ్యకాలంలో మీకు ఏ మాత్రం కూడా అంటే ఇంట్లో పెద్దలు నొప్పించుకునేసరికి ఏదో ఒక పెద్ద గొడవ జరగడం, అలాగే వారు ఒప్పుకుంటే మీ మధ్య ఏదైనా కానీ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మరలా విడిపోవడం, మళ్ళా కలుసుకోవడం ఇంత జరుగుతూ మీకు వివాహానికి సంబంధించిన చర్చల్లో తగిన నిర్ణయాలు కనుక తీసుకోలేకపోతే మీ బంధం అనేది మరింత ఎక్కువగా బలపడడానికి ఈరోజు అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తున్నాయి. ఈ రోజున చక్కగా కూర్చొని మీ గురించి అలాగే మీ భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం అనేది పెద్దలు కూడా ఒప్పుకునే విధానంగా చక్కగా వారిని కూడా గౌరవించే విధానంగా మీరు తీసుకునే నిర్ణయం అనేది ఉండాలన్నమాట. కాబట్టి మీ ఇద్దరి మధ్య కూడా మంచి అన్యోన్యత, ఆప్యాయత పెరగాలంటే చక్కగా కూర్చొని మీ జీవితానికి సంబంధించిన అలాగే మీకు ఏదైనా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మన మనసుకి ఏది అనిపిస్తే అది తీసుకున్నామనుకోండి, అది భవిష్యత్తుకు చాలా అంటే చాలా ఎక్కువగా మనకి నష్టాన్ని మిగులుస్తుంది. కాబట్టి ఏదైనా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే ముందు ముందు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో మీరు అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతవంతమైన విషయాలైతే పొందేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి విషయంలో జాగ్రత్తగా కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయం తీసుకోండి. మీ మధ్య ప్రేమ పెరిగే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, అలాగే మీ మధ్య ఉన్న ఎడబాటుతనంతో దూరమై అనుకూలమైన సమయంగా ఈరోజు మీకు కనిపిస్తుంది. కాబట్టి మీకు మంచి సమయం అనేది నడుస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి ఈ రోజున బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. అయితే ఈ రోజున కాదు, ముందు రోజుల్లో ఉంటుంది. ఇప్పుడు కాదండి, ముందు ముందు రోజుల్లో అయితే మంచి సానుకూలమైన లాభాలు అనేటివి చూడబోతున్నారు. ఇక మీకు మీ యొక్క పరిస్థితి పరిస్థితి కూడాను అనుకూలంగానే ఉంటుంది. ప్రతికూలమైన సమయం అనేది ఒక రకంగా కనిపించినప్పటికీ కూడా మీపై ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది మిమ్మల్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. మీపై ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది వాటిని మీకు దూరం చేయడానికి ఉపయోగపడుతుంది.
ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేసుకోండి. దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శనం చేసుకోండి. చక్కగా 11 లేదా 21 ప్రదక్షిణలు స్వామివారి చుట్టూ చేసుకోండి. అలాగే అక్కడ ఏదైనా గరుడ సేవ లాంటిది ఏదైనా చేసే పని అయితే మీ వంతుగా 500 రూపాయలు గుడిలో ఇచ్చి గరుడ సేవలో మీరు కూడా పాల్గొనండి. నెలకు ఒక్కసారిగా గరుడ సేవ చేస్తూ ఉండండి. ప్రతి ఆలయంలో కూడా అలా చక్కగా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించి మీ వంతుగా మీరు ఒక 500 రూపాయలు గరుడ సేవలోకి ఇవ్వడానికి పాలు పంచుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. ఆదివారం మంగళవారం రోజులలో స్వామివారికి పాలాభిషేకం చేసుకోండి. అలాగే పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించండి. మీ చేతులతో మీరే స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే తెలుసు కదండి, నాగేంద్ర స్వామి వారి యొక్క శిలారూపాలను పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించి స్వామికి గంధం పుష్ప అక్షింతలతో మీరు ఏదైతే వీలుంటుందో ఆ యొక్క ప్రసాదం చేసుకొని స్వామి ముందు మీరు పెట్టి మీ మనసును అలాగే మీకు జరిగే పనులు సక్రమంగా చేయాలని చెప్పి వేడుకోండి. ఈ రోజున ఎవరైనా పేదవారు కనిపిస్తే మీ వంతుగా ఏదైనా సహాయాన్ని అందివ్వండి. ప్రయాణాల్లో చక్కగా లాభాలైతే గణించబోతున్నారు. ఆరోగ్యం కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసి అంత పెద్ద అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. అంతేకాకుండా మీకున్న దిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఎర్రని నీళ్లతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం వలన మీకున్న నరదిష్టి తొలగిపోతుంది. ప్రతి మాసం అమావాస్యకు గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసేసుకోవడం వల్ల కూడా ఇంటి పరంగా కూడా ఏదైనా దిష్టి దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండు కలిసిన చోట 11 లేదా 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా, శని దోషాలున్నా తొలగిపోతాయి. మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దృష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇటువంటివన్నీ కూడా ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోతాయి. అలాగే మీకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధానంగానైతే మీరు తప్పకుండా ఈ రోజుల్లో కుదిరితే చేసి చోటు చూడండి. మీ జీవితంలో మంచి రోజు మొదలైన మనశ్శాంతి కలుగుతుంది. మీరు మంచి శుభవార్తలు వినే ఆస్కారం ఉంటుంది. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది అనే విషయాలకు వస్తే ముఖ్యంగా చెప్పాలంటే ఎం అనే పేరుతో ఉన్న వ్యక్తితో ఈ రోజున కొంచెం జాగ్రత్త. వారి ద్వారా మీరు ఏదైనా కానీ తెలియనటువంటి అంటే ఒక విధమైనటువంటి ఒత్తిడికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ ఎం పేరుతో ఉన్న అక్షరంతో పేరు గల ఉన్న ఆ వ్యక్తి నూతన వ్యక్తి కావచ్చు, ఇది వరకు పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ వ్యక్తి ద్వారా మీకు ఏర్పడేది రిలేషన్ అనేది మీ జీవితంలో మీకు మరింత ఎక్కువగా వారి నష్టాన్ని మిగిల్చబోతుంది. కాబట్టి వారితో ఏదైనా కానీ రిలేషన్షిప్లో ఉన్న లేదంటే వారితో ఏదైనా కొత్తగా పరిచయం ఏర్పడుతున్న అది కమ్యూనికేషన్ కావచ్చు, వారితో కొంచెం జాగ్రత్తగా మెదలడం మంచిది. మరి తెలుసుకున్నారు కదా, ఈ రోజున మీకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ప్రేమ పరంగా, కుటుంబ పరంగా, మానసిక పరంగా ఎలా ఉంటుంది, మరి మీరు చేసుకోవాల్సిన పరిహారం ఇవన్నీ కూడా వివరంగా అర్థమయ్యేలాగా బోధించామని మేము అనుకుంటున్నాము. ఈ రాశివారు మనసు తెలిసి మాట్లాడితే సంబంధంలో కొత్త ఆరంభం మొదలవుతుంది. ఈ మార్పు మీకు భావోద్వేగంగా బలాన్ని ఇస్తుంది. రాబోయే 24 గంటల్లో ఈ రాశి వారికి ప్రయాణ సూచికలు స్పష్టంగా కనబెడుతున్నాయి. ఇది చాలా దూర ప్రయాణం కావాల్సిన అవసరం లేదు. చిన్న ప్రయాణమైన ఆ ప్రయాణం మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు వెళ్ళే చోట ఒక కీలక సమాచారం, ఒక మంచి పరిచయం లేదా ఒక కొత్త ఆలోచన మీకు దొరుకుతుంది. ఈ ప్రయాణం పనిని నిమిత్తం కావచ్చు, కుటుంబ అవసరం కావచ్చు, లేదా అనుకోకుండా జరిగే ప్రయాణం కావచ్చు. కానీ ఏ రూపంలో జరిగినా ఇది మీకు లాభదాయకంగా. మీరు చాలా రోజులుగా ఒక విషయంలో క్లారిటీ లేక ఇబ్బంది పడుతుంటే ఆ క్లారిటీ ఈ ప్రయాణంలో లభిస్తుంది. ఈ సమయంలో ప్రయాణం చేస్తూ ఉండగా మీకు కొత్త సంకేతాలు కనిపిస్తాయి. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి మాట మీ మనసు నుంచి పోతుంది. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అది భవిష్యత్తుకు దారి చూపించే సూచన కావచ్చు. ఈ రాశివారు ఈ ప్రయాణాన్ని కేవలం ప్రయాణంగా కాకుండా ఒక అవకాశంగా చూడాలి. ఇంతకాలంగా ఈ రాశి వారిని వేధించిన పెద్ద సమస్య ఏమైనా ఉంటే అది భయమే. అది జరిగితే ఏమవుతుంది, నా నిర్ణయం తప్పైతే అనే ఆలోచన మీరు ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాయి. కానీ ఈ రోజు నుంచి ఆ భయం క్రమంగా తగ్గిపోతుంది. మీ లోపల నుంచి బలంగా మారడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీరు భయపడిన విషయాలన్నీ అంత పెద్దవి కావని, వాటిని ఎదుర్కొనే శక్తి మీలోనే ఉందని అర్థమవుతుంది. ఇది ఒకసారిగా జరిగే మార్పు కాదు, కానీ మీ ఆలోచన విధానంలో వచ్చే చిన్న మార్పే మీ జీవితాన్ని మరింత ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలు కూడా బలంగా ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా లోను కాకుండా మీ అంతర్గత స్వరాన్ని వినిపించే స్థితికి వస్తారు. ఇది ఈ రాశి వారికి చాలా కీలకమైన దశ. ఎందుకంటే ఈ దిశలో మీరు మీ నిజమైన శక్తిని గుర్తిస్తారు. నేను చేయగలను అనే భావన మళ్ళీ మీలో బలపడుతుంది.
ఈ భయం పోయిన తర్వాత మీ జీవితం చాలా తేలికగా అనిపిస్తుంది. సమస్యలున్న వారిని చూసే దృష్టి మారుతుంది. ఇదే నిజమైన విజయం. ఈ రాశి వారి సమయంలో తమ మీద తాము నమ్మకం పెట్టి ఉంటే భవిష్యత్తుకు పూర్తిగా మీ చేతిలోకి వస్తుంది. హనుమంతుని స్మరణ మీలో అజయనమైన ధైర్యం నింపుతుంది. ఈ రాశి వారి జీవితంలో ఈ రాబోయే 24 గంటల్లో కొన్ని ప్రత్యేకమైన శుభ సంకేతాలు కనబడతాయి. ఇవి అందరికీ అర్థం కావు, కానీ గమనించే మనసు ఉన్న వారికి మాత్రం స్పష్టంగా అర్థమవుతాయి. మీరు ఉదయం లేచిన వెంటనే మనసు చాలా తేలికగా అనిపించడం, ఏ కారణం లేకుండా ఆశ కలగడం, లేదా అనుకోకుండా ఎవరో ఒక్కరు మీ దగ్గర ధైర్యం చెప్పే మాట అనడం, ఇవన్నీ సాధారణ సంఘటనలు కావు. ఇవి మీ జీవితంలో మార్పు సమీపంలో ఉందని దైవం పంపే సంకేతాలు. ఈ సమయంలో నీలిరంగు లేదా పసుపు రంగు ఎక్కువ కనిపించడం, గంధం లేదా అగరబత్తి వాసన అనుకోకుండా రావడం, దేవుడి పేరు తలిచి మీరు వినిపించడం వంటి విషయాలు కూడా శుభ సూచకాలు. ఇవి సంకేతాలను గమనిస్తే మీలో భయం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. నేను ఒంటరిగా లేను, నా వెనకాల ఒక శక్తి ఉంది అనే భావన పడుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఒకే మాటను, ఒకే సందేశాన్ని పదే పదే వింటారు. కాబట్టి మీకు అది యాదృచ్ఛికం కాదు, అది మీకు మార్గదర్శకంగా ఇచ్చే సంకేతం. ఈ రాశి వారి ఈ రోజులలో తమ అంతర్గత స్వరాన్ని వినాలి. ఎందుకంటే దైవం మీతో మాటలతో కాకుండా సంకేతాలతో మాట్లాడుతుంది. మీరు ఆ సంకేతాలను గౌరవిస్తే మీ జీవితంలో తీసుకున్న నిర్ణయాలు తప్పుపడవు. ఈ శుభ సంకేతాల ప్రధాన అర్థం ఒకటే: మీరు అనుకున్న దానికన్నా మీరు చాలా దగ్గరలో ఉన్నారు. విజయం, ఊరట, సంతోషం ఇవన్నీ కూడా మీ వైపు వస్తున్నాయి. కానీ అవి రావాలంటే మీ నమ్మకాన్ని వదలకూడదు. భయం, అనుమానం ఇవన్నీ మీకు పెద్ద శత్రువులు. ఈ సంకేతాలు మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాయి. ఇప్పుడు ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైన భావం ఉపాయం. ఇది సాధారణంగా చెప్పే ఉపాయం కాదు. నమ్మకంతో చేస్తే మీ జీవితంలో తప్పకుండా మార్పు అయితే తీసుకొచ్చే సాధన. ప్రతి శనివారం ఉదయం సూర్యోదయం తర్వాత లేదా కనీసం ఉదయం 6 నుంచి 8 మధ్యలో ఈ ఉపాయం చేయండి. ముందుగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. తర్వాత ఒక చిన్న పూజా స్థలం లేదా దేవుడి ఫోటో ముందు కూర్చొని ఒక అరటిపండును తీసుకొని దానిపైన కొద్దిగా పసుపు రాసి దేవుడికి నైవేద్యంగా ఉంచండి. తర్వాత మనసు పూర్తి ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళను మూసుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పండి. ఓం శం శనేశ్వరాయ నమః మరియు ఓం గురువే నమః. ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు మీ కోరికను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో మాత్రమే కోరుకోండి. మీ బాధ, మీ భయం, మీ ఆశ అన్నిటినీ భగవంతుడికి అప్పగించినట్టుగా భావించండి. ఈ ఉపాయం చేయగానే మీకు వెంటనే అద్భుతం జరుగుతుందని ఆశించకండి. కానీ మీలో ఒక శాంతి, ఒక తెలివి ఏర్పాటు అనిపిస్తే అదే ఉపాయం పనిచేసిన మొదటి సంకేతం. ఈ వీడియో కనుక నచ్చితే జై శ్రీరామ్ అని చెప్పరాయి.